బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీసులతో
ధ్యాన యజ్ఞానికి మీకు హృదయపూర్వక ఆహ్వానం.
ఓషో పిరమిడ్ మెడిటేషన్ ఆశ్రమం, రంగంపేట ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి.
భగవాన్ ఆచార్య ఓషో రజనీష్ జయంతి సందర్భంగా
ధ్యాన యజ్ఞం ఫోర్ డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించబడనున్నాయి.
ఆధ్యాత్మిక సందేశాలు,
సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక పాటలు, ఆటలు మరియు పాటలు.
ఉచిత భోజనం, వసతి ఏర్పాట్లు కూడా ఉన్నాయి.
తూర్పు గోదావరి జిల్లా రంగంపేటలోని ఓషో పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో ఈ యజ్ఞం జరుగుతుంది.
మరిన్ని వివరాలకు అనౌన్స్ చేసిన నంబర్లను కాంటాక్ట్ చేయగలరు.
ఈ కార్యక్రమంలో మీరు, మీ కుటుంబ సభ్యులు తప్పకుండా పాల్గొనండి. అందరికీ హృదయపూర్వక ఆహ్వానం.